హాయ్ అండి, నమస్తే. నేను మీ సుజాతని. బ్రాహ్మీ మొక్క, ఈ మొక్కను చూశారు కదా, ఆయుర్వేదంలో సరస్వతి మొక్క అని అంటారు. ఈ ఆకులు తెలివితేటలకు, జ్ఞాపకశక్తికి మరియు ఏకాగ్రతను పెంచి ఆ పెంచి ఔషధ మొక్క అండి. ఈ ఆకుల్లో సహజ రసాయనాలు మెదడు పనితీరును కూడా మెరుగుపరుస్తాయి. గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుందట. కొలెస్ట్రాల్, బీపీని, షుగర్ని నియంత్రిస్తుంది. ఈ మూలిక ఇమ్యూనిటీని పెంచుతుందండి. కాలేయాన్ని శుభ్రపరుస్తుంది, అజీర్తిని నివారిస్తుంది, వాపులను తగ్గిస్తుంది. బ్యూటీ ప్రొడక్ట్స్లోనూ వాడతారండి. నేనైతే ఈ ఆకు పౌడర్ని ఎండబెట్టి హెన్నాలో కలుపుతుంటానండి. ఫేస్ ప్యాక్గాను యూజ్ చేస్తుంటాను. చర్మకాంతి పెరిగి పింపుల్స్ రానివ్వదండి. ఈ మొక్క కుండీలోనూ పెంచుకోవచ్చండి. నేనైతే కుండీలోనూ పెంచుతున్నాను. టెన్ ఇయర్స్ నుంచి పెంచుతున్నానండి. వర్షాకాలం, శీతాకాలం బాగా పెరుగుతుంది. కట్ చేస్తుంటాను. దీని వయసు టెన్ ఇయర్స్ అయినా అప్పుడప్పుడు కౌడ వేస్తుంటాను, అంతేనండి. ఈ మొక్క క్రిమికీటకాలు ఏమీ పట్టవు, ఈజీగా పెంచుకోవచ్చు. వార్షిక మొక్క అని చెప్పవచ్చండి. ఈ ఆకు చూస్తే నాకు సరస్వతీదేవి చేతిలో ఉన్న వీణ గుర్తుకొస్తుంటుందండి. కుండీలో పెంచుకోవచ్చండి. ప్రతి ఇంట్లోనూ ఉండవలసిన ఔషధ మొక్క అండి. నేనైతే ఈ ఆకుల్ని కట్ చేసి కషాయం కింద కూడా తాగుతూ ఉంటాం. అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగుతూ ఉంటాం. ఒక గ్లాసు వాటర్లో ఒక గుప్పెడు ఆకులేసి మరిగించి ఈ వాటర్ తాగుతూ ఉంటామండి. పిల్లలకు కూడా అప్పుడప్పుడు తినిపిస్తూ ఉంటాం. టీనేజ్ పిల్లలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా పెంచుకోండి. ఈ ఆకు పింపుల్స్ని బాగా తగ్గిస్తుందని చెప్పుకున్నాం కదా. ఈ మొక్క క్రీపర్ జాతికి చెందిందండి. ఒక్కోసారి ఈ మొక్క ఎండాకాలం ఎండిపోతుందండి. వర్షాలు పడంగానే అదే చిగురిస్తుంది. ఈ మొక్కను పెంచడం ఈజీయే కదండి. సో మీ పెరట్లో కానీ టెర్రస్ గార్డెన్ మీద కానీ ఉండవలసిన మొక్క అండి. ఇలాంటి ఔషధ మొక్కల గురించి తెలుసుకోవాలంటే Sujatha Health Kitchen సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.